Hello friends, welcome back to our channel. Friends, మనం ఈరోజు ఈ వీడియోలో వివిధ న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా జాబ్ అప్డేట్స్ని వన్ బై వన్ పరిశీలించే ప్రయత్నం అయితే చేద్దాం. మీరు కనుక నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందజేయండి. ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లో నిలిచిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకు టెట్కి సంబంధించండి. టెట్కి సంబంధించి ఈరోజు రెండు అప్డేట్స్ అయితే మనకు ఉన్నాయి. సో దీనిలో చూసినట్లయితే ఫస్ట్ అప్డేట్ వచ్చేసి టెట్ సమస్యకు త్వరలో పరిష్కారం అంటే ఇక్కడ చూడవచ్చు. ఉపాధ్యాయ పదోన్నతుల ప్రక్రియకు అడ్డంకిగా మారిన టెట్ అర్హత సమస్యకు త్వరలో పరిష్కారం లభించనుందని PRTUTS అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు పింగిలి శ్రీపాల్ రెడ్డి, బీరెల్లి కమరగలావు తెలిపారు. సో టెట్ నుంచి ఉపాధ్యాయులకు మినహాయింపు ఇవ్వాలని జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి మెంబర్ సెక్రటరీ కేసంగ్ యాంగ్జోమ్ షెర్పాను కోరగా ఆమె సానుకూలంగా స్పందించినట్లు తెలిపారు. గురువారం PRTUTS నేతలు కేసంగ్ను ఆమె ఢిల్లీలోని ఆమె కార్యాలయంలో కలిసి వినతి పత్రం సమర్పించారు. సో SGT నుంచి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతి పొందడానికి టెట్ ఉత్తీర్ణత తప్పనిసరి అయినందున ముందుగా ఉపాధ్యాయులకు పదోన్నతి కల్పిస్తూ అనంతరం టెట్ అర్హత రాసేందుకు 5 సంవత్సరాల గడువు ఇవ్వాలని వారైతే కోరడం జరిగింది. సో దీనిపై రాష్ట్ర ప్రభుత్వానికి ఆమె తగిన ఆదేశాలు ఇస్తామని కూడా ఆమె హామీ ఇచ్చినట్టుగా మనం దీంట్లో చూడవచ్చు. సో టెట్కి సంబంధించి మనకు ఇంకొక అప్డేట్ చూసినట్లయితే టెట్ వాయిదా వేయండి అని ఎన్నికల సంఘం విద్యాశాఖకు ఆదేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. సో వాయిదా వేయాలని ఆర్డర్స్ అయితే ఏమి వేయలేదండి, జస్ట్ సూచనలు మాత్రమే ఇచ్చింది. సో మనకు నమస్తే తెలంగాణ నుంచి అయితే వాయిదా వేయండి అని ఆదేశాలు ఇచ్చినట్టుగా ఇక్కడ ఇచ్చారు. సో వరంగల్, నల్గొండ, ఖమ్మం జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక ఈ నెల 27న ఉన్నందున టెట్ వాయిదా వేయాలని ఎన్నికల సంఘం విద్యాశాఖకు గురువారం ఆదేశాలు జారీ చేసింది. టెట్ ఈ నెల 20 నుంచి జూన్ 3 వరకు నిర్వహించాలని విద్యాశాఖ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఈ నెల 26, 27 తేదీలో పరీక్షలు నిర్వహించరాదని విద్యాశాఖ నిర్ణయించినట్టు సమాచారం. మిగతా పరీక్షలు యథాతథంగా కొనసాగించాలని నిర్ణయించారు. సో దీనికి సంబంధించి ఈరోజు మనకు అఫీషియల్గా అయితే అప్డేట్ వచ్చే అవకాశం అవుతుంది. రాగానే మన ఛానల్లో అయితే అప్డేట్ చేస్తాను. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు టెట్ వాయిదా అంశాన్ని పరిశీలించండి అంటూ మనకు విద్యాశాఖ ముఖ్య కార్యదర్శికి రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి సూచించినట్టుగా మనకు సేమ్ అప్డేట్ వివిధ న్యూస్ పేపర్లు కూడా రావడం అయితే జరిగింది. సేమ్ అప్డేట్ మనకు దిశ న్యూస్ పేపర్ను కూడా ఇదే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. సో ఇవి అంటే మనకి ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్స్. మనకి ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఎడ్యుకేషన్కి సంబంధించిన అప్డేట్స్ చాలా తక్కువగానే వస్తున్నాయి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ అండి. ఫస్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు బోధన్ ముత్యంపేట చక్కెర కర్మాగారాలకు మోక్షం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించిన పాత బకాయిలను ప్రభుత్వం చెల్లిస్తూ ఉత్తర్వులు కూడా ఇచ్చిందండి. 43 కోట్లు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వం. సో ఇది మనకు తెలంగాణ ఉద్యమ చరిత్రలో కూడా వస్తుందండి. సో తెలంగాణ చరిత్రలో దీని యొక్క భాగం ఉంది కాబట్టి సో దీని గురించి తప్పకుండా అడిగే అవకాశం ఉంది. 4 స్టేట్మెంట్లు ఇచ్చి దీనిలో సరికానిది ఏదని అడుగుతారు. సో ఈ బోధనలో దీని యొక్క ఫ్యాక్టరీ వచ్చేసి మనకు 1937లో స్థాపించారండి. 1937లో బోధనలో నిజాం షుగర్స్ డక్కన్ లిమిటెడ్ పేరుతో దీన్ని స్థాపించారు. ఆ తర్వాత దీన్ని 7 యూనిట్లకు విస్తరించారు. సో ఒక యూనిట్ వచ్చేసి మనకు ముత్యంపేటలో, అదేవిధంగా ఇంకొక యూనిట్ వచ్చేసి మనకు మెదక్లోని మొజాంపేటలో కూడా ఉంది. సో మొత్తం యూనిట్లు వచ్చేసి 7 యూనిట్లు అయితే స్టార్ట్ చేశారు. దీన్ని ఎప్పుడు ప్రైవేట్ పరం చేశారని కూడా అడుగుతారు. 2002లో దీన్ని ప్రైవేట్ చేశారు. 2015లో దీన్ని పూర్తి స్థాయిలో అయితే మూసివేయడం జరిగింది. సో గుర్తుంచుకోండి, దీనికి సంబంధించి 43 కోట్ల రూపాయలను ప్రభుత్వం విడుదల చేసి దీన్ని తిరిగి ఓపెన్ అయితే చేయబోతుంది. మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలా ఫ్యాక్టరీలు అయితే మూతపడ్డాయి. సో దాంట్లో ఒకటి మనకు Ramagundam fertiliser corporation of India, so దాన్ని కూడా ఓపెన్ చేశారు. సో అదే బాటలో మనకు బోధన్ అదేవిధంగా ముత్యంపేట చక్కెర కర్మాగారాలను కూడా ఓపెన్ అయితే చేయనున్నారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు కాంగోలో కొత్త రకం ఎంపాక్స్ అట అండి. సో ఈ ఎంపాక్స్ అనేది ఒక STD disease అండి, అంటే సెక్సువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్. సో ఇది సెక్స్ వల్లనే ఎక్కువ మందికి వ్యాపిస్తుంది. సో దీనికి సంబంధించి ఈ ఎంపాక్స్ వైరస్ వల్ల కాంగో దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని కూడా విధించారు. సో ఇక్కడ చూసినట్టయితే దేశ చరిత్రలో అత్యంత భారీ ఎంపాక్స్ విజృంభణను కట్టడి చేయడానికి తీవ్రంగా శ్రమిస్తున్న కాంగో నెత్తిన మరో పిడుగు పడింది. ఈ మహమ్మారికి సంబంధించిన ఒక కొత్త రకం వేరియంట్ను శాస్త్రవేత్తలు గుర్తించారు. ఇది ప్రజల మధ్య చాలా వేగంగా వ్యాపించగలదని కూడా తేల్చారు. ఈ ఏడాది జనవరి నుంచి కాంగోలో 4500కు పైగా కేసులు వెలుగు చూశాయి. దాదాపు 300 మంది చనిపోయారు. సో ఈ మహమ్మారి నేపథ్యంలో దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని కూడా ప్రకటించారు. సో ఇది కూడా ఇంపార్టెంట్ అంటే ఇటీవల ఏ దేశంలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని విధించారంటే కాంగో దేశంలో. ఆ వైరస్ పేరెంట్ అని కూడా అడుగుతారు. కాంగోలో ఆరోగ్య అత్యవసర పరిస్థితిని విధించారు. దీనికి కారణమైన వైరస్ ఏదని కింది వాళ్ళని గుర్తించండి అని అంటారు. ఎంపాక్స్ అనే వైరస్ వల్ల దీని దేశంలో అయితే అత్యవసర పరిస్థితిని విధించడం అయితే జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే మనకు మన ఎలక్ట్రానిక్స్లో చైనా, హాంకాంగ్ నుంచే 56% దిగుమతులు చేసుకుంటున్నామంటూ ఒక రిపోర్ట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క రిపోర్ట్ విడుదల చేసిన సంస్థ వచ్చేసి GTRI అనే సంస్థ. సో దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే గత ఆర్థిక సంవత్సరంలో మన ఎలక్ట్రానిక్స్, టెలికాం, ఎలక్ట్రికల్ ఉత్పత్తుల దిగుమతులు 89.8 బిలియన్ డాలర్లుగా నమోదయ్యాయి. అదేవిధంగా ఇందులో సగానికి పైగా చైనా, హాంకాంగ్ దేశాల నుంచే దిగుమతి అయ్యాయని ఆర్థిక మేధో సంస్థ GTRI తన నివేదికలో పేర్కొంది. ఇక్కడ చూసినట్లయితే వాటి పర్సంటేజ్ చైనా, హాంకాంగ్ నుంచి మనం 56% ఎలక్ట్రానిక్ ఉత్పత్తులు దిగుమతి అయితే చేసుకుంటున్నాం. మనందరికీ తెలుసు, మనం వాడే మొబైల్స్ కానీ, ట్యాబ్స్ కానీ, అదేవిధంగా మానిటర్స్, LEDs అన్ని చైనా ఉత్పత్తులే మనం దాదాపుగా వాడతాం. సో ఇక్కడ చూసినట్లయితే చైనా హాంకాంగ్ నుంచి 56% అయితే కేవలం చైనా నుంచే మనం 43.9% ఎలక్ట్రానిక్ అదేవిధంగా టెలికాం ఉత్పత్తులు దిగుమతి అయితే చేసుకుంటున్నమాట. అదేవిధంగా ఈ ఉత్పత్తుల కోసం ఈ రెండు దేశాలపై ఎన్నో ఏళ్ళుగా భారత్ ఆధారపడి ఉందని తెలిపింది. ఈ దేశాలపై ఆధారపడడాన్ని తగ్గించుకుంటేనే ఆర్థికంగా భారతదేశం బలోపేతం కావడంతో పాటు భారత డిజిటల్ సాంకేతిక సార్వభౌమత్వాన్ని రక్షించుకోగలమని నివేదిక అభిప్రాయం అయితే పడడం జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఈ పర్సంటేజ్ని గుర్తుంచుకోండి. 56% అనేది చైనా, హాంకాంగ్ నుంచి మనం దిగుమతి అయితే చేసుకుంటున్నాం. అందులో చైనా వాటా వచ్చేసి 43.9% అనేది మనకు చాలా చాలా important. So next current affairs చేసినట్లయితే మనకు సేమ్ అప్డేట్ 90 బిలియన్ డాలర్లకు ఎలక్ట్రానిక్స్ దిగుమతులు అంటూ చైనా నుంచి మనం ఏ విధంగా దిగుమతి చేసుకుంటున్నాం, 56% చైనా అదేవిధంగా హాంకాంగ్ నుంచి దిగుమతి చేసుకుంటున్న అంశాన్ని ఇచ్చారు. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనకు సైన్స్ అండ్ టెక్నాలజీ నుంచి ఈరోజు రెండు అప్డేట్స్ అయితే వచ్చాయండి. సో ఫస్ట్ అప్డేట్ చూసినట్లయితే ఆకాశ దేశం నుంచి అవనికి లేజర్ సందేశం అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి మనకు వెలుగు న్యూస్ పేపర్లో చాలా క్లియర్గా అయితే ఇచ్చారు. సో దీన్ని చూసినట్లయితే 22.5 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి భూమికి లేజర్ మెసేజ్ పంపినట్టుగా ఇక్కడ చూడవచ్చు. ఇది నాసా పంపిన ఒక ప్రయోగం అండి. సో దీంట్లో చూసినట్లయితే డీప్ స్పేస్ నుంచి పంపిన నాసా స్పేస్ క్రాఫ్ట్ సైకి. సో ఈ యొక్క ఆస్టరాయిడ్ గ్రహచకలం పేరు వచ్చేసి సైక్ 16 అండి. సో వీళ్ళు పంపిన వ్యోమనౌక పేరు కూడా సైకి. రెండు పేర్లు సేమ్, కన్ఫ్యూజ్ కాకుండా గుర్తుంచుకోండి. అమెరికా అంతరిక్ష పరిశోధన సంస్థ నాసాకు చెందిన సైకి స్పేస్ క్రాఫ్ట్ డీప్ స్పేస్లో 22.53 కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి భూమికి లేజర్ మెసేజ్ పంపింది.
ఈ విషయాన్ని నాసా వెల్లడించింది. సైకి 16 అనే ఆస్టరాయిడ్ వైపు నాసా 2023 అక్టోబర్లో ఓ స్పేస్ క్రాఫ్ట్ను పంపింది. సో ఈ స్పేస్ క్రాఫ్ట్ పేరు కూడా సైకి, గుర్తుంచుకోండి. అదేవిధంగా అంగారకుడు బృహస్పతి గ్రహాల మధ్య ఉన్న ఈ ఆస్టరాయిడ్ బెల్ట్లో సైక్ 16 గ్రహశకలం ఉందని సైంటిస్టులు తెలిపారు. సో ఇది ఏ ఏ గ్రహాల మధ్య ఉంటుందండి? అంగారకుడు బృహస్పతి గ్రహాల మధ్య ఇది ఉంటుందట. ఈ ఆస్టరాయిడ్ పేరునే స్పేస్ క్రాఫ్ట్కు సైకి అని పేరు పెట్టారు. లేజర్ కమ్యూనికేషన్లు పరీక్షించడానికి దీన్ని ప్రయోగించారు. సో దీన్ని గుర్తుంచుకోండి. ఇటీవల నాసా చేపట్టిన ప్రయోగం ఏ గ్రహశకలం నుంచి సమాచారం పంపిందని అడుగుతారు. సైక్ 16 అనే గ్రహశకలం మీదకైతే ఈ ప్రయోగాన్ని చేపట్టినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు విశ్వం అంచుల్లో గురుత్వాకర్షణ శక్తి బలహీనం ఎందుకే అంటూ మనకు కెనడాలోని ఒక విశ్వవిద్యాలయ పరిశోధకులు గుర్తించిన అంశాన్ని ఇచ్చారు. విస్తరిస్తున్న విశ్వం అంచుల్లోని కాస్మిక్ గ్లిచ్ గుట్టు విప్పే సరికొత్త నమూనాను శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారు. కెనడాలోని వాటర్లూ విశ్వవిద్యాలయ పరిశోధకులు ఈ ఘనత సాధించారు. సో ఈ యొక్క విశ్వవిద్యాలయం పేరు గుర్తుంచుకొని కెనడాలోని వాటర్లూ విశ్వవిద్యాలయ పరిశోధకులు దీన్ని గుర్తించారట. సో కాస్మిక్ గ్లిచ్ అంటే ఏంటి? కాస్మిక్ గ్లిచ్ అంటే గురుత్వాకర్షణ శక్తి ఎందుకు బలహీన పడుతుంది అనేది తెలిపేదే ఈ యొక్క కాస్మిక్ గ్లిచ్ అనేది. సో దీని గురించి చూసుకున్నట్లయితే ఈ గురుత్వాకర్షణ శక్తి విశ్వంలో ఎందుకు తగ్గుతుందని ఇక్కడ ఇచ్చారు మనకు. సో వందల కోట్ల కాంతి సంవత్సరాలతో ముడిపడిన అంశం. గురుత్వాకర్షణ శక్తి దాదాపు 1% మేర బలహీనంగా ఉంటుందని సూత్రీకరణ చెబుతుందంటూ ఇక్కడ ఇచ్చారు. సో దీనికి వచ్చేసి ఈ యొక్క కాస్మిక్ గ్లిచ్ అంటే ఏంటనేది మీకు గుర్తుంచుకుంటే సరిపోతుంది. గురుత్వాకర్షణ శక్తి బలహీనం ఎందుకు అవుతుంది అనేది గుర్తించేదే ఈ యొక్క కాస్మిక్ గ్లిచ్. ఈ యొక్క కాస్మిక్ గ్లిచ్ను ఏ దేశ శాస్త్రవేత్తలు అభివృద్ధి చేశారంటే కెనడాలోని వాటర్లూ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు పరిశోధనలు గుర్తించినట్టుగా గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ప్రైవేట్ ఆస్తికి సంబంధించి ప్రైవేట్ ఆస్తి జాతీయ వనరు అవుతుందా? సుప్రీంకోర్టులో వాదోపవాదాలు తీర్పును రిజర్వ్ చేసిందండి. ఈ యొక్క తీర్పు అనేది రిజర్వ్ చేసింది. సో ఈ తీర్పు వస్తే ఇది ఒక మనకు ఒక ల్యాండ్ మార్క్ జడ్జిమెంట్ అయితే అవుతుంది. సో తప్పకుండా గుర్తుంచుకోవాలి. తీర్పు రాగానే మన ఛానల్ కూడా అప్డేట్ చేస్తాం. సో ఈ యొక్క అంశాన్ని గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు హిందూ ఆచారాలతో చేసుకున్న పెళ్లిళ్ళే చెల్లుబాటు అంటే మనకు సుప్రీంకోర్టు తీర్పు అండి. సో దీంట్లో చూసినట్లయితే సుప్రీం ధర్మాసనం స్పష్టీకరణ, హిందూ వివాహం చెల్లుబాటు కావాలంటే సముచిత ఆచార వ్యవహారాల మధ్య వివాహ క్రతువు నిర్వహించాల్సిందేనని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. హిందూ వివాహాన్ని పవిత్ర మతపరమైన తంతుగా అభివర్ణించింది. సప్తపదవి పవిత్ర అగ్నిగుండం చుట్టూ 7 అడుగుల ప్రాధాన్యతను ప్రస్తావించిందట. సో సాంప్రదాయబద్ధంగా వివాహం చేసుకుని ఒక యువ జంట విడాకుల కోసం ఆశ్రయించిన నేపథ్యంలో కోర్టు ఈ మేరకు అయితే వ్యాఖ్యలు చేసిందట. సో సాంప్రదాయబద్ధంగా హిందూ ఆచార వ్యవహారాలతో చేసుకుంటేనే దాన్ని ఆ యొక్క వివాహానికి చట్టబద్ధత లభిస్తుందని సుప్రీంకోర్టు అయితే ఒక తీర్పు ఇచ్చింది. సో దీన్ని కూడా గుర్తుంచుకోండి, అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో నెక్స్ట్ అప్డేట్ చూసినట్లయితే మనకు ఎర్లీ బర్డ్ స్కీమ్స్ సంబంధించండి. సో ఎర్లీ బర్డ్ స్కీమ్ ద్వారా జిహెచ్ఎంసీ 827 కోట్ల రూపాయలు అయితే ఆర్జించింది. సో ఇది కూడా అడుగుతారంటే అడగవచ్చండి. సో మనకు గతంలో కేటీఆర్ గారు దావోస్ వెళ్ళినప్పుడు ఎన్ని వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చారనే క్వశ్చన్ కూడా అడిగారు. సో ఇలాంటి క్వశ్చన్ కూడా మనకు అడిగే అవకాశం ఉంది. సో దీంట్లో చూసినట్లయితే జిహెచ్ఎంసీ ప్రధాన ఆర్థిక వనరైన property tax early bird scheme కింద రికార్డు స్థాయిలో కలెక్షన్ వచ్చింది. ఏప్రిల్ 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు దీన్ని అయితే ప్రకటించారు. సో ముందుగా చెల్లించిన వారికి 5% రాయితీని అయితే ఇస్తూ ఈ యొక్క స్కీమ్ని అయితే ప్రవేశపెట్టారు. సో గత ఆర్థిక సంవత్సరంలో వచ్చేసి 800 కోట్లు టార్గెట్గా పెట్టుకుంటే 766 కోట్లు మాత్రమే వచ్చాయి. సో ఈసారి కూడా 800 కోట్లుగా టార్గెట్ పెట్టుకున్నారు, కానీ 827 కోట్ల రూపాయలు అయితే జిహెచ్ఎంసీకి రావడం అయితే జరిగింది. సో తప్పకుండా గుర్తుంచుకోండి, ఎర్లీ బర్డ్ స్కీమ్ కింద జిహెచ్ఎంసీకి ఎంత ఆదాయం వచ్చిందని అడుగుతారు. 827 కోట్ల రూపాయలు అయితే రావడం జరిగింది. సో ఇవి అండి ఈరోజు మనకు వార్తల్లో నుంచి important education updates. Thank you for watching. Thank you friends. మీ అందరికీ తెలుసు తప్పకుండా లైక్ చేయాలి. సో ఎండ్ వరకు చూసిన వారు తప్పకుండా లైక్ చేసే ప్రయత్నం అయితే చేయండి. లైక్ చేస్తేనే మనకు వీడియో అనేది యూట్యూబ్లో బూస్టింగ్ అయితే అవుతుంది, కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thank you అండి. Thank you.